హాయ్, హలో ఫ్రెండ్స్ అందరికీ. ఇగో మా అల్లుడు బన్నీ, నేను, ఇగో సత్యమన్న.
హాయ్.
బయట వాన కొడుతుందని చెప్పి, చల్లగా గాలి వస్తుందని చెప్పి మిర్చి తినడానికి అయితే ఇగో మిర్చి బండి దగ్గరికి అయితే వచ్చినాము. సో ఇక్కడైతే వేడి వేడిగా మిర్చిలు అయితే వేసుకొని, ఇగో చూసారు, ప్లేట్లు అయితే వేడి వేడి మిర్చిలు అయితే ఉన్నాయి.
మిర్చి సూపర్.
మిర్చీలు, ఉల్లిగడ్డ.
వేడి వేడి గరం గరం మిర్చి.
గరం గరం మిర్చి మామూలుగా అయితే లేదు. ఎట్లుంది అల్లుడు? మస్తు మస్తు ఉందా? సత్యమన్న, నువ్వు తినవు? తింటలేవు?
వావ్.
అగో.
సూపర్ అంటే సూపర్.
చేయగలుగుతుందన్న. Super, excellent. గడ్డకైతే మామూలుగా చేయరు, మస్తు ఉంటాయి మిర్చీలు అయితే. ఇప్పుడు మేమైతే మిరపకాయ బజ్జీలు అయితే తింటున్నాము. ఏం చేస్తున్నారు అందరూ?
టేస్ట్ బాగున్నాయి కింద.
బాగున్నాయనా?
సూపర్.
ఓకేనా, బాయ్.